నమస్కారం అండి, నా పేరు Imran Basha, geologist. ఈ పాయింట్ మనం మలకపురం దగ్గర ఇచ్చాము, ధర్మవరం దగ్గర. అయితే ఈ రైతు 720 అడుగులు, 740 అడుగులు వేయడం జరిగింది. మనం ఈ రైతుకు చెప్పడం ఏంటంటే మొత్తము 5 గ్యాపులు వస్తాయని చెప్పాము. మనం చెప్పినట్టుగానే 30లో ఒకటి, 60లో ఒకటి, 260లో ఒకటి, 310 ఒకటి, 370, 710, మొత్తము 5 నుంచి 6 గ్యాపులు రావడం జరిగింది. మంచి జంక్షన్లో ఇచ్చాను ఈ పాయింట్. రైతు ఇంతకు ముందే 3 బోర్లు వేశారు, అన్నీ కూడా స్టోరేజ్ వాటరు, ఆ వాటర్ సరిగ్గా రావడం లేదు. సో లైన్ మీద ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే జంక్షన్ పాయింట్ మనకు దొరికింది. ఆ జంక్షన్ పాయింట్ ఇవ్వడం వల్ల ఇక్కడ బోరు సక్సెస్ అయ్యింది. అది కూడా నల్లబండలో. సో నల్లబండ ఉందని, నల్లబండ వచ్చిందని చెప్పి రైతు నాకు రాత్రి 3 గంటలకు ఫోన్ చేశారు. అయినప్పటికీ ధైర్యంగా వేయి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ నల్లబండ తెగుతానే మనకి వాటర్ రావడం జరిగింది. ఇక్కడ దాదాపు ఒక 2 ఇంచులు దాకా వచ్చాయి. ఫుల్ 2 ఇంచులు ఫుల్ ప్రెషర్ వస్తాయి. సో 2 ఇంచుల దాకా వాటర్ రావడం జరుగుతుంది. సో రైతు ఫుల్ హ్యాపీ, మనం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఒక యువ రైతుకి రాజకుమార్కి మంచి పాయింట్ ఇవ్వడం జరిగింది. మనకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే అక్కడ ల్యాండ్ కండిషను చుట్టూ కూడా చాలా బోర్లు డ్రై అయినాయి. ఈ బోర్లు మనకు వాటర్ రావడం జరిగింది.